హలో అండి, Flavours of Godavari ఛానల్ నుండి నమస్కారం అండి. ఈరోజు గుత్తి వంకాయ కర్రీ చేశాను, ఎలా చేయాలో చూపిస్తానండి ఫ్రెండ్స్. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. వంకాయలు నాలుగు పక్కల్లా కోసుకొని శుభ్రంగా కడిగి నాలుగు పక్కల కోసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వంకాయలు ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేలోపు మిక్సీ గిన్నె తీసుకొని అందులో 2 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, 3 పచ్చిమిర్చి వేసానండి, 2 టమాటాలు, ఇందులోనే మసాలా అల్లం, వెల్లుల్లిపాయ, జీడిపప్పు, గసగసాలు వేసుకోవాలండి. ఆ నాలుగే వేసాను. అల్లం, వెల్లుల్లిపాయ, జీడిపప్పు, గసగసాలునండి. కొంచెం జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఎలా మిక్సీ అయినాయి కదా. వంకాయలు కూడా వేగుతున్నాయండి, ఫ్రై అయినాయి కదా. వీటిని పక్కన ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా వేసుకోవాలండి. ఉల్లిపాయ మసాలా అదంతా వేసుకొని ఒకసారి కలుపుకుని మూత పెట్టి మగ్గనిద్దామండి. చూడండి ఎలా ఫ్రై అవుతుంది కదా. దీంట్లో కొద్దిగా సాల్టు, కొంచెం పసుపు, కొంచెం కారం కూడా వేసుకొని కలుపుకోవాలండి. మొత్తం ఇదంతా బాగా కలుపుకొని ముందుగా ఫ్రై చేసుకున్న వంకాయలు కూడా వేసుకొని కలుపుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ మొత్తం అంతా ఒకసారి కలిపి మూత పెట్టి ఉడకనిద్దామండి. 5 నిమిషాలు ఉడికితే సరిపోద్ది. వాటర్ కూడా కొంచెం వేసుకోవాలండి. ఆయిల్ ఇలాగ వంకాయలు ఫ్రై అయిపోయినాయి కాబట్టి చూడండి ఒకసారి తీసి చూద్దాం. అంతే అండి, రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కర్రీ రెడీ.